అందరికీ నమస్తే, నేను మహా. Welcome to MahaaManthra. ఈరోజు వీడియో వచ్చేసి Sankranti రోజు నోముకున్న నోముల గురించి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, కానీ పోస్ట్ చేస్తున్నాను. ఈసారి Sankranti పండగ సోమవారం రావడం వల్ల చాలామంది Kailasagiri నోముకున్నారు, శివునికి సంబంధించింది కాబట్టి. ప్రత్యేకించి సోమవారమే నోముకోవాలనేం కాదు, ఎప్పుడైనా నోముకోవచ్చు. కొందరు ఇంతకు ముందే ఈ నోముని నోముకున్నారు. ఈ వీడియో వచ్చేసి ఇక ముందు నోముకునే వారికి రిఫరెన్స్గా ఉంటుందని పోస్ట్ చేస్తున్నాను. Kailasagiri అంటేనే శివుడు కదా. ఈ నోములో శివుణ్ణి పెట్టుకోవాలి. శివుడి ఫోటోలైనా, మట్టితో చేసిన నూట ఎనిమిది లింగాలైనా, పదకొండు లింగాలైనా, లేదా ఇలా ఒకటి పెద్ద లింగమైనా పెట్టుకోవచ్చు. మేమైతే ఇలా ఒక మట్టి లింగాన్ని పెట్టుకున్నాము. ఈ లింగాన్ని ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఈ శివలింగాన్ని మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చు. మేమైతే విభూది బొట్లతో అలంకరించుకున్నాము. అలాగే ఈ Kailasagiri నోము కోసం నూట ఎనిమిది విభూది ఉండలను కూడా పెట్టుకోవాలి. కొందరు పెద్దవి పెట్టుకున్నారు, మేము చిన్నవి చేసుకున్నాము. విభూది ఉండలకు కూడా గంధం బొట్లు పెట్టుకొని అలంకరించి నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇక Sankranti రోజు పాలు పొంగించుకుంటాము. దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసి పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి Kailasagiri నోము కోసం ప్రిపేర్ చేసుకున్నాము. Kailasagiri నోము కోసం పదమూడు కిలోల కొత్త బియ్యాన్ని తీసుకోవాలి. పదమూడు కిలోలైనా పదమూడు సోళ్ళైనా తీసుకోవాలి. ఆ బియ్యంని ఒక తెల్ల బట్టలో వేసుకోవాలి. ఈ బియ్యంని లింగాకారం షేప్లో రెడీ చేసుకోవాలి.
ఈ Kailasagiri
Kailasagiri నోము కోసం నూట ఎనిమిది విభూది ఉండలు, నూట ఎనిమిది వన్ రూపీ కాయిన్స్, నూట ఎనిమిది రుద్రాక్షలు, నూట ఎనిమిది మట్టి ప్రమిదలైనా ఇత్తడి ప్రమిదలైనా ఏవైనా తీసుకోవచ్చు. అలాగే ఆ ప్రమిదల్లో ఒక్కొక్క రుద్రవతిని వేసుకోవాలి. వీటిని మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చు. నేనైతే అన్ని డీటెయిల్డ్గా కనిపించేలాగా ఇలా అలంకరించుకున్నాను. శివుడికి నచ్చిన మారేడు పత్రిని కూడా నూట ఎనిమిది పెట్టుకోవాలి. మాకు దొరకలేదు కాబట్టి కొన్ని పెట్టుకున్నాము.
ఇలా మనకి నచ్చినట్టుగా చక్కగా అన్నీ రెడీ చేసుకోవాలి.
తర్వాత దేవుని దగ్గర గౌరమ్మ పెట్టుకొని నోముకున్న తర్వాత Kailasagiri నోము దగ్గర కూడా గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. నోముకున్న తర్వాత ఒక దీపాన్ని ముట్టించుకోవాలి. తర్వాత హారతి ఇచ్చేసి నోముని పూర్తి చేయాలి. నోముకున్న తర్వాత ఇవన్నీ నూట ఎనిమిది ప్యాక్ చేసేసి నూట ఎనిమిది మందికి ఇవ్వాలి. ఆడవాళ్ళు నోముకునే సమయంలో బయట మగవాళ్ళు పాలు పొంగిస్తూ ఉంటారు. ఈసారి నేను Kailasagiri నోముతో పాటు శివముష్టి నోము, అలాగే పీట మీద పిల్లెళ్ళు, అరుగు మీద అద్దాలు, నందులు, జంజాలు ఇవన్నీ నోముకున్నాను. ఇలా మా Sankranti నోములైతే చాలా బాగా జరిగాయి. Kailasagiri నోము గురించి దాదాపుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, రిప్లై ఇస్తాను. అలాగే మీరేం నోముకున్నారో కామెంట్లో పెట్టండి. Sankranti తర్వాత కనుమ రోజు అందరం పసుబొట్లు ఇచ్చుకున్నాము. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా ఇందులో పెట్టాను, చూడండి.